ఇక ప్రజా సంక్షేమమే ధ్యేయంగా సూపర్ సిక్స్ పథకాలు అమలు చేసి సూపర్ హిట్ సాధించింది ఏపీ ప్రభుత్వం. ఈ నేపథ్యంలో సూపర్ సిక్స్ సూపర్ హిట్ పేరుతో అనంతపురం జిల్లాలో భారీ బహిరంగ సభ నిర్వహిస్తోంది. ఇప్పటికే అనంతపురం జిల్లాకు చేరుకున్న మంత్రులు, పార్టీ ప్రముఖులు ఏర్పాట్లు పర్యవేక్షిస్తున్నారు. కాసేపట్లో హోంమంత్రి అనిత, మంత్రి nara lokesh సభా ప్రాంగణానికి చేరుకోనున్నారు. సభ నేపథ్యంలో అనంతపురం జిల్లాను పసుపుమయంగా మార్చారు. గడిచిన 4 రోజులుగా ఇక్కడే మకాం వేసిన కీలక మంత్రులు, నేతలు సభ ఏర్పాట్లు నిరంతరం పర్యవేక్షిస్తున్నారు. సభ నిర్వహణ నేపథ్యంలో జాతీయ రహదారి 44 పై వెళ్లేటువంటి వాహనాలు దారి మళ్లించారు. ప్రజా సంక్షేమమే ధ్యేయంగా సూపర్ సిక్స్ పథకాలు అమలు చేసి సూపర్ హిట్ కొట్టామంటోంది ఏపీ ప్రభుత్వం. ఈ నేపథ్యంలో సూపర్ సిక్స్ సూపర్ హిట్ పేరుతో అనంతపురం జిల్లాలో భారీ బహిరంగ సభ నిర్వహిస్తోంది. డీటెయిల్స్ అందించేందుకు లైవ్ లో మనకు అనంతపురం నుంచి రీజనల్ కోఆర్డినేటర్ ప్రవీణ్ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. ప్రవీణ్, సభ ఏర్పాట్లు ఏ విధంగా ఉన్నాయి? సభ ఎలా జరగబోతోంది? అండ్ సభ ముఖ్య ఉద్దేశం ఎలా ఉండబోతోంది? డీటెయిల్స్ ఎలా ఉన్నాయి?
చూస్తున్నారు, రేపు అనంతపురంలో జరిగే సూపర్ సిక్స్ సూపర్ హిట్ సభకు ముఖ్యమంత్రి చంద్రబాబుతో పాటు డిప్యూటీ సీఎం pawan kalyan, అదేవిధంగా కూటమి నేతలు, రాష్ట్రంలో ఉన్న ప్రజాప్రతినిధులందరూ పాల్గొన్న నేపథ్యంలో ఇప్పటికే పెద్ద ఎత్తున ఇక్కడికి మంత్రులతో పాటు రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు, మిగతా నాయకులందరూ పెద్ద ఎత్తున చేరారు. ప్రస్తుతం మన దగ్గర రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాస్ గారు ఉన్నారు. శ్రీనివాస్ గారు చెప్పండి, ఇప్పటికే ఏర్పాట్లు ఏ రకంగా ఉన్నాయి, ఎట్లా ఉండబోతుంది?
ఏర్పాట్లన్నీ కూడా భారీ స్థాయిలో ఉన్నాయండి. కార్యకర్తలు, ఉమ్మడి పార్టీ కార్యకర్తలు అందరూ కూడా చాలా ఉత్సాహంగా ఉన్నారు. నాయకులందరూ కూడా చాలా ఇంట్రెస్ట్గా దీంట్లో పాల్గొంటున్నారు. కనుక రేపు జరగబోయేటటువంటి భారీ సభ మంచిగా విజయవంతం కాబోతుందని చెప్పేసి మీకు తెలియజేస్తున్నా. అలాగే మేము ఎలక్షన్లో ఇచ్చినటువంటి మాట ప్రకారం ఏదైతే మేము సూపర్ సిక్స్ అని పెట్టామో ఇందులో 90% పూర్తి చేసుకున్నటువంటి నేపథ్యంలో మేము చేసినటువంటి కార్యక్రమాన్ని కూడా ఆవిష్కరించాలి అని చెప్పేసి మరి ఈ సభను ఇక్కడ సూపర్ సిక్స్ సూపర్ హిట్ అని నామకరణం చేసి ఈ సభను ఇక్కడ మా అనంతపూర్లో చేసుకోబోతున్నాం. దీనికి ముఖ్య అతిథిగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి శ్రీ నారా chandrababu naidu గారు రాబోతున్నారు. అలాగే ఉప ముఖ్యమంత్రి గారు pawan kalyan గారు janasena నాయకులు రాబోతున్నారు. అలాగే బీజేపీ నుంచి మాధవ్ గారు రాబోతున్నారు, జిల్లా రాష్ట్ర అధ్యక్షులు. అలాగే దీంట్లో ఉమ్మడి పార్టీ నాయకులు అందరూ కూడా ఈ ఉమ్మడి అనంతపురం జిల్లాకు సంబంధించిన నాయకులు అందరూ కూడా పాల్గొంటున్నారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే ఈ సభ ద్వారా ప్రజలందరికీ కూడా సుపరిపాలన అందిస్తున్నటువంటి విషయం కావచ్చు, అలాగే పెట్టుబడిదారులకు ఒక భరోసా విషయం కావచ్చు, అలాగే ప్రజారంజకమైనటువంటి పాలన విషయం కావచ్చు. ఈ విషయాల మీద ప్రజలందరికీ తెలియజేయాలి. అలాగే మేము ఇచ్చినటువంటి హామీలు 15 నెలల్లోనే పూర్తి చేసాం అనే విషయాన్ని తెలియజేయాలనే ఉద్దేశంతో పెట్టాం. అలాగే అనంతపూర్లోనే ఎందుకు పెట్టారని అడుగుతున్నారు. అనంతపూర్ అనేది ఎప్పుడు కూడా తెలుగుదేశంకి కంచుకోట. అలాగే ఈ రాయలసీమ అంటేనే రత్నాల సీమ. ఈ ప్రాంతం ద్వారా ప్రజలందరికీ కూడా రాష్ట్రంలో ఉన్న అందరికీ కూడా తెలియజేయాలనే ఒక ఉద్దేశంతో ఇక్కడ పెట్టడం జరిగిందని చెప్పి తెలియజేస్తాం. గతంలో కూడా తెలుగుదేశం పార్టీ కియాన్ తీసుకురావడం కానీ అనేక అభివృద్ధి కార్యక్రమం కూడా chandrababu naidu గారి నాయకత్వంలో జరిగినాయి. సో ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని అనంతపూర్ని వేదికగా తీసుకొని సూపర్ సిక్స్ సూపర్ హిట్ అనే కార్యక్రమం తీసుకున్నామని చెప్పి తెలియజేస్తున్నాం.
ఒకవైపు వైసీపీ చూస్తే రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజు ఆందోళన కూడా పిలుపునిచ్చింది. ఆర్డీఓ ఆఫీస్ యూరియా కొరత కావచ్చు, మిగతా సమస్యల మీద వచ్చినారు. ఈ సూపర్ హిట్ కాదు సూపర్ ఫ్లాప్ అని కూడా వాళ్ళు విమర్శిస్తున్న నేపథ్యంలో దీనికి ఏం సమాధానం చెప్తారు?
ఇంకా మేము అదే అంటున్నామండి, ప్రతిపక్ష నేత ఎప్పుడు కూడా వారు ఏదైనా పోరాటాలు చేసి దాంట్లో తప్పేం లేదు. కానీ ఏదైనా సరే ముందు సూపర్ సిక్స్ సూపర్ హిట్ కాలేదని చెప్పేసి మాట్లాడుతుంది ఏదో ఉందో అందులో వాస్తవాలు ఏమీ లేదు. మేము చెప్తున్నాం, మేము అన్నటువంటి ఫ్రీ బస్ అన్నాం, అలాగే మనం తల్లికి వందనం అని చెప్పేసి ఇంట్లో ఉన్న వాళ్ళని అందరికీ ఇస్తామని చెప్పాం, అలాగే మొదటి రోజే పెన్షన్ ఇస్తామని చెప్పాం, అన్నా క్యాంటీన్లు తెరిపిస్తామని చెప్పాం. అది కాకుండా
చెప్పిన
అన్నదాత సుఖీభవ చేస్తున్నాం. ఇవే కాకుండా ఉచిత సిలిండర్ అన్నాం. ఇవన్నీ కూడా చేసాం కదా. నేను చేయాల్సింది 90% మేము ఇచ్చినటువంటి హామీలు మొదట 15 నెలల్లో పూర్తి చేస్తున్నటువంటి నేపథ్యం ఇది. కనుక వాళ్ళు చెప్పినట్టుగా 5 సంవత్సరాలు ఉంది కదా, 5 సంవత్సరాలు ఎప్పుడైనా చేయొచ్చు, ఈ కబుర్లన్నీ కాకుండా మేము ఇచ్చినటువంటి మాట ప్రకారంగా మొదటి సంవత్సరం 15 నెలల్లోనే, మొదటి 15 నెలల్లో పూర్తి చేసినటువంటి నేపథ్యంలో ఇది పెడుతున్నాం. ఇది ప్రజలు నిర్ణయిస్తారు, రేపు మీటింగ్కి వచ్చేటువంటి జనం నిర్ణయిస్తారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
సార్, ముఖ్యంగా చూస్తుంటే అనంతపురం సభ నుంచి ఏం సందేశం ఇవ్వబోతున్నారు ముఖ్యమంత్రి గారు కానీ, pawan kalyan గారు కానీ, ఒక tdp సభ కానీ ఏం సందేశం ఇవ్వబోతున్నారు?
సందేశం ఒకటే అండి, ప్రజాస్వామ్య విలువలతో పాలన సాగించాలి, అలాగే ప్రజారంజకమైనటువంటి పాలన సాగించాలి. ఎలక్షన్లో ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చాలి. ఎన్ని ఛాలెంజెస్ ఉన్నా సరే, ఎన్ని సవాళ్ళు ఉన్నా సరే అవి చేయాలి, నాయకుడు ఇచ్చినటువంటి మాట కట్టుబడాలి అనే విధంగా మేము ముందుకు వెళ్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈ సభ ద్వారా మేము అందరికీ తెలియజేసేది ప్రజా రంజకమైనటువంటి పాలన కూటమి ప్రభుత్వంతో సాధ్యపడుతుంది. అలాగే పెట్టుబడిదారులకు ఒక భరోసా, ఎందుకంటే భవిష్యత్ తరాలకి ఇప్పుడున్న యువతకి ఉద్యోగాలు రావాలంటే పెట్టుబడిదారులు రావాలి, పెట్టుబడులు పెట్టాలి, ఇక్కడ ఉద్యోగ అవకాశాలు కల్పించాలి, కంపెనీస్ రావాలి, వారికి ఒక భరోసా కల్పిస్తూ అలాగే సుపరిపాలన అందిస్తూ ఇది ఇది తెలియజేయడానికి ఈ వేదిక తీసుకుంటున్నామని చెప్పి తెలియజేస్తున్నామండి.
సార్, అంటే చూసాం ఈ హంద్రీనీవా కావచ్చు, మిగతా ప్రాజెక్టులు కావచ్చు, ఇప్పటికే హంద్రీనీవా వైండింగ్ కూడా పూర్తయింది. ఒక చరిత్రను కూడా tdp చెప్తుంది. మిగతా రాయలసీమలో ప్రాజెక్టులు కూడా ఇప్పటికే చాలా వరకు వచ్చిన నేపథ్యంలో భవిష్యత్తులో ఎలాంటి కార్యక్రమాలు చేయబోతున్నారు?
అదే అండి, మేము రాయలసీమకి నీటి కొరత ఉంది అనేది ఒక ఆలోచన నాయకుల వరకు మా అధినాయకులకు ఉంది. ఇక్కడ నీటి లభ్యతగా పెరిగితే అందరూ కూడా వాళ్ళ పనిలో వాళ్ళు ఉంటారు, ఈ వెనకబాటుతనం పోతుంది. కనుక దీనికి సంబంధించినటువంటి నీరు పారుదల ప్రాజెక్టులన్నీ కూడా పూర్తి చేయాలి అన్న లక్ష్యంగా వెళ్తున్నాను కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నానండి.
రైట్ సార్, అంటే ఇదే మొత్తం రేపు ముఖ్యంగా అంటే ఎన్ని గంటలకి సభ ఉండబోతుంది, ఎవరెవరు స్పీచ్లు ఎట్లా ఉండబోతున్నాయి, ఏంటి సార్?
రేపు మేము 2 గంటల నుంచి 5 లోపుల ఈ సభను పూర్తి చేయాలన్న ఒక ఆలోచనతో అందరికీ చెప్పడం జరిగింది. అందరూ కూడా 1 గంట కల్లా ప్రాంగణం చేరుకోవాలి. అలాగే వాళ్ళు వచ్చేటువంటి బస్సుల ద్వారా ఏవైతే వస్తున్నామో వారికి ఇచ్చినటువంటి పార్కింగ్ లాట్లోనే దిగాలి. అలాగే అక్కడి నుంచి ఒక 400 మీటర్ల దూరంలోనే వెన్యూ ఉంటుంది. ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఏర్పాట్లు చేయడం జరిగింది. ఈ సభ నేను అనుకోవడం 5 గంటలకల్లా పూర్తి అయ్యేటటువంటి పరిస్థితి ఉందని చెప్పి తెలియజేస్తాను. అందుకే మేము మీ ద్వారా కూడా మా నాయకులకి, కార్యకర్తలు అందరికీ తెలియజేసేది ఏంటంటే అందరూ 1 గంట కల్లా ప్రాంగణం చేరుకోండి అని చెప్పేసి తెలియజేస్తున్నాం అండి.
సార్, ఏర్పాట్లు ఇవన్నీ కూడా అంటే ఉపయోగ ట్రాఫిక్ కావచ్చు, మిగతా జనాలు వచ్చే వాళ్ళకి వసతి, తిండి ఇవన్నీ కూడా ఎట్లాంటి కార్యక్రమాలు జరుగుతున్నాయి
అవి మాకు నాయకులకే అప్పచెప్పడం జరిగిందండి. వాళ్ళకి గ్రామంలో ఉన్నటువంటి గ్రామ అధ్యక్షుడు కావచ్చు, అలాగే మండల అధ్యక్షుడు కావచ్చు, అలాగే బస్సులో ఉన్నటువంటి పాయింట్ ఆఫ్ కాంటాక్ట్స్ అన్నీ కూడా ఇప్పటికే తెప్పించుకోవడం జరిగింది. ఆ పాయింట్ ఆఫ్ కాంటాక్ట్స్ అన్నీ కూడా మా బ్యాక్ ఆఫీస్లో ఇన్ఫార్మ్ తీసుకొని ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేకుండా communication, free flow of communication ఉండేటట్టుగా అందరికీ ఇప్పటికే తెలియజేయడం జరిగింది. అన్ని ఏర్పాట్లు, అలాగే ఎక్కడ ట్రాఫిక్ జామ్ లేకుండా కూడా పోలీసు వారి సహకారం కూడా తీసుకుంటున్నాం. ఇప్పటికే మాకు అనుభవం ఉంది కనుక మేము ప్రతి ఏడాది మహానాడులు చేసుకుంటాం. ఇప్పుడు సుమారు 33 మహానాడులు చేసాం. ఈ మీటింగ్లు కండక్ట్ చేయడం మాకు అనుభవం ఉంది కనుక ఇప్పటికే మేము మంత్రి స్థాయిలోని, శాసనసభ్యుల స్థాయిలోని అందరితో కూడా మేము కమిటీలు ఏర్పాటు చేసుకొని ఎటువంటి ఇబ్బంది లేకుండా, అటు ట్రాఫిక్ జామ్ కాకుండా, వచ్చేటువంటి ప్రజలకి ఎటువంటి ఇబ్బంది లేకుండా, చుట్టుపక్కల ఉన్నటువంటి ఎవరికి ఇబ్బంది లేకుండా అన్ని ఏర్పాట్లు చాలా పకడ్బందీగా చేసామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
రైట్, ఎందుకంటే మొత్తం మీద చూసుకుంటే మంత్రి సవిత మన దగ్గర ఉన్నారు. మంత్రి సవితని అడిగి మరిన్ని విషయాలు తెలిసి, మంత్రి గారు చెప్పండి, అంటే ఇప్పటికే సభ ఏర్పాట్లు పూర్తిగా వస్తున్న నేపథ్యంలో ఈ మహా సభ ఏ రకంగా నిర్వహించబోతున్నారు జిల్లా?
ప్రజలు స్వచ్ఛందంగా మరి కూటమి ప్రభుత్వానికి, మాన్యశ్రీ ముఖ్యమంత్రి chandrababu naidu గారికి, డిప్యూటీ సీఎం pawan kalyan గారికి, అదేవిధంగా బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు గారికి ధన్యవాదాలు జరపడానికి ప్రజలు స్వచ్ఛందంగా మేము సైతం మేము వస్తాం మేము వస్తామని చెప్పడం. మేము 4 రోజుల నుంచి ఇట్లా బహిరంగ సభ పెడుతున్నాం, అందరూ రాండి అంటే మేము వెహికల్స్ అరేంజ్ చేయలేకపోతున్నాం. కర్ణాటక నుంచి కూడా వెహికల్స్ తెచ్చుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ప్రజలకి సంపూర్ణమైన నమ్మకంతో ఉన్నారు. ఎందుకంటే అతి తక్కువ కాలంలోనే మేము ఏదైతే మాట చెప్పామో ఆ మాట నిలబెట్టుకున్న ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం, మాన్యశ్రీ ముఖ్యమంత్రి chandrababu naidu గారు. నరేంద్ర మోడీ గారి ఆశీర్వాదంతో ఒక పక్క సూపర్ 6 పథకాలు అమలు పరిచాం, ఒక పక్క ఇరిగేషన్ ప్రాజెక్టులు పూర్తి చేస్తున్నాం. అంతేకాకుండా మరి పోలవరం కావచ్చు, అమరావతి కావచ్చు, ఆర్ఎంబీ రోడ్లు కావచ్చు, ఎన్ఆర్జీఎస్ రోడ్లు కావచ్చు, ఈరోజు అగ్రికల్చర్ సెక్టార్లో కూడా రైతులకు పెద్దపీట వేసిన ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం. మరి ప్రజలు స్వచ్ఛందంగా వస్తున్న ఏర్పాట్లు కూడా భారీ ఎత్తున జరిగాయి. ప్రజలు కూడా బాగా స్పందించారు. మరి పార్కింగ్ కానీ ఎలాంటి ఏ విధంగా ఏ ఇబ్బందులు లేకుండా మరి బ్యాక్ అండ్ మన సీనియర్స్ అందరూ కూర్చొని బాగా ప్లాన్ చేశారు. ఎలాంటి ఇబ్బందులు లేకుండా సుమారుగా మరి మా సత్యసాయి జిల్లా నుంచి సుమారుగా 2 లక్షల దాకా వచ్చేటట్టున్నారు. మన అనంతపూర్ నుంచి సుమారుగా చూస్తూ ఉంటే 3 లక్షల మంది, అంటే సుమారుగా 5 లక్షల మంది కలిసే సూచనలు కూడా కనిపిస్తున్నాయి.
అంటే మొత్తం మీద చూసుకున్నట్లయితే అయితే రేపు జరగబోయే సభకు ఇప్పటికే చాలా మంది మంత్రులతో పాటు రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు, మిగతా ముఖ్యమైనటువంటి నేతలందరూ కూడా చేరుకున్నారు. సాయంత్రానికి హోంమంత్రితో పాటు మిగతా వాళ్ళందరూ కీలకంగా ఈ అనంతపురం చేరుకునే అవకాశం ఉంది. రేపు ఉదయం నుంచి కూడా పెద్ద ఎత్తున ఇక్కడికి తరలిరానున్నారు. అయితే రేపు జరగబోయే సభకి పూర్తి ఏర్పాట్లు జరిగాయి. పెద్ద ఎత్తున జనాలు వస్తున్నారని చెప్పి ఇప్పటికే మంత్రులు కానీ అధ్యక్షుడు పల్లా శ్రీనివాస్ కానీ చెప్తున్న పరిస్థితి.
Right Praveen.